రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే గేదె డీటెయిల్స్ అయితే ఒకసారి తమ్ముడు అడుగుదాం. తమ్ముడు, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని రేట్ వచ్చి లక్ష ఇరవై పడుతుంది అన్న.
లక్ష ఇరవై వేలు.
Pure Murrah.
Okay.
ఇది పాలు వచ్చి పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చింది. ఓకే, ఇంకా ఇది డెలివరీ అయిందా కాలేదా?
ఇంకా అవ్వలేదన్న, ఇంకా ఫోర్ డేస్ ఉంటుంది.
కాలేదు. ఓకే, ఫోర్ డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు అయితే మనం పద్నాలుగు లీటర్ పెట్టుకోవచ్చా?
పద్నాలుగు పక్కా అవుతుంది.
ఎన్నో అయితే రెండో అవుతుంది, రెండో అయితే గేదె.
రెండు ఈత అన్న,
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎంత రేట్ ఎంత ఇది?
లక్ష ఇరవై అన్న.
లక్ష ఇరవై. తగ్గుతుందా? ఫిక్స్ ఏమా?
మాట్లాడుకోవచ్చాను.
మాట్లాడుకోవచ్చా? ఓకే, రైతులకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏంది ఇట్లా కొనుగోలు చేస్తే మీరు మీ ఫామ్లో కొనుగోలు చేసిన వాటికి?
గ్యారంటీ పాలు విషయానికి వస్తే ఇరవై రోజులు గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే
ఈనిన తర్వాత మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాక. అదే సూడికి ఏదో అయితే మన పూర్తిగా గ్యారంటీ ఉంటుంది ఈయన ఈయన దాకా
ఓకే, ఈయన దాకా ఈయన ఈయనప్పుడు గుడ్లమా ఇట్లా ఏమైనా వచ్చినా కూడా Guarantee ఉంటుంది.
వచ్చినా కూడా మన guarantee.
ఓకే, మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
Eight three zero nine four nine five four two eight.
Farm పేరు?
Pondu dairyfarm అన్న.
ఓకే, ప్రజెంట్ అయితే పండు డైరీ ఫామ్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.